నమస్కారం. ఈరోజు మనము ఒక చెప్పాలంటే ఒక అసాధారణమైన తాత్విక యాత్రకు బయలుదేరుతున్నాం.
అవును.
జర్మన్ తత్వవేత్త జార్జ్ విల్హెల్మ్ ఫ్రెడ్రిక్ హేగెల్ రాసిన ఒక గొప్ప కానీ అంతే క్లిష్టమైన గ్రంథం Phenomenology of Spirit విన్నారా?
హ్మ్, చాలా ముఖ్యమైన గ్రంథం అది.
దీని ఆధారంగా మానవ చైతన్యం ఎలా వికసిస్తుందో పరిశీలించబోతున్నాం ఈరోజు.
తప్పకుండా.
ఈ ప్రయాణంలో మనకు మార్గదర్శి హేగెల్ చైతన్య వికాసం, స్పిరిట్ తాత్వికత అనే మూలం నుంచి సేకరించిన కొన్ని కీలక సంగ్రహాలు.
హ్మ్, మంచి ఆధారం.
మన ఆలోచనలు, మనకు కలిగే అవగాహన, మనం జీవిస్తున్న సమాజం, ఆ ఇవన్నీ కలిసి మన చైతన్యాన్ని, మన స్పిరిట్ను అంటే మన ఆత్మ లేదా చేతనను ఎలా తీర్చిదిద్దుతాయో హేగెల్ దృష్టికోణం నుంచి లోతుగా విశ్లేషిద్దాం.
అవును.
సరే, దీని విడమర్చి చూద్దాం.
తప్పకుండా.
హేగెల్ తత్వశాస్త్రం అంటే మొదటిసారి చదివేవారికి కొంచెం భయపెట్టేలా అనిపించవచ్చు. ఆ పదజాలం సంక్లిష్టంగా ఉండవచ్చు. నిజమే.
అవును, అది నిజం. కానీ పట్టుదలతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మన చైతన్యం యొక్క ప్రయాణాన్ని, అంటే మనం ప్రపంచాన్ని, మనల్ని మనం ఎలా తెలుసుకుంటామనే ప్రక్రియను అద్భుతంగా వివరిస్తుంది. ఈ గ్రంథం మన ఆలోచనలు, మన స్వీయ అవగాహన, మన సామాజిక సంబంధాలు ఇవన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకుని మన స్పిరిట్ను ఎలా నిర్మిస్తాయో అన్వేషిస్తుంది. ఇది కేవలం ఓ మేధోపరమైన వ్యాయామం కాదు, మన అస్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సాధనమన్నమాట.
కాదు. హేగెల్ ఈ ప్రయాణం చాలా ప్రాథమిక స్థాయిలో, అంటే చాలా సహజంగా అనిపించే చోట మొదలవుతుందని చెబుతారు. అదే ఇంద్రియ నిశ్చయత.
సెన్స్ సర్టనిటీ.
అంటే మన ఇంద్రియాలు, కళ్ళు, చెవులు, స్పర్శ తక్షణం అందించే సమాచారమే తిరుగులేని సత్యం అని నమ్మడం. ఇదిగో ఇక్కడ ఈ పుస్తకముంది, నేను ఈ గంట శబ్దం వింటున్నాను, ఈ ఉపరితలం గరుకుగా ఉంది. ఇలాంటి ప్రత్యక్ష అనుభవాలే మన జ్ఞానానికి తొలిమెట్టు. ఇది చాలా సూటిగా, స్పష్టంగా అనిపిస్తుంది కదా?
అవును, పైకి అలాగే అనిపిస్తుంది. కానీ హేగల్ ఇక్కడ ఒక కీలకమైన ప్రశ్న వేస్తారు. ఈ ఇక్కడ, ఇప్పుడు అనేవి అవి ఎంత నిశ్చయమైనవి? ఉదాహరణకు మీరు ఇక్కడ అనే ఒక వస్తువును చూపిన క్షణంలోనే ఆ ఇక్కడ వేరొకదానికి అక్కడవుతుంది.
అవును.
మీరు ఇప్పుడు అన్న మరుక్షణమే ఆ ఇప్పుడు గతమైపోతుంది. అంటే ఇంద్రియాలు అందించే తక్షణ సమాచారం చాలా అస్థిరమైనది, వ్యక్తిగతమైనది, క్షణికమైనది.
ఓ.
దాన్ని భాషలో పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇక్కడ, ఇప్పుడు వంటి పదాలు చాలా సాధారణమైనవిగా, ఏ వస్తువుకైనా ఏ సమయానికైనా వర్తించేవిగా మారిపోతాయి.
అంటే?
మనం దేన్నైతే అత్యంత ఖచ్చితమైనది, ప్రత్యక్షమైనదనుకుంటామో అదే అత్యంత అస్థిరమైనది, అనిశ్చితమైనది అని హేగల్ వాదన అన్నమాట. ఇది కొంచెం తికమక పెట్టే విషయమే.
అవును.
మనం చూసిందే నిజమనుకుంటే అందులో సమస్య ఏముంది? అది చాలా స్పష్టంగా అనిపిస్తుంది కదా. సమస్య ఏమిటంటే ఈ స్పష్టత అది భ్రమ మాత్రమే.
ఇంద్రియ నిశ్చయత మనకు కేవలం ముడి సమాచారాన్ని ఇస్తుంది, కానీ దాని గురించి స్థిరమైన సార్వత్రికమైన జ్ఞానాన్ని ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు. మనం ఈ కుర్చీ ఎర్రగా ఉంది అని చెప్పినప్పుడు కేవలం ఎరుపు రంగు యొక్క తక్షణ అనుభూతిని దాటి కుర్చీ, ఇరుపు అనే సాధారణ భావనలను ఉపయోగిస్తున్నాం.
అవును, నిజమే.
చైతన్యం ఈ పరిమితిని గ్రహించినప్పుడు అది కేవలం తక్షణ అనుభూతిపై ఆధారపడటం మానేసి వస్తువులను వాటి లక్షణాలతో కలిపి చూడటం ప్రారంభిస్తుంది. ఇది తర్వాత దశకు దారితీస్తుంది. అదే అవగాహన.
ఓకే, అవగాహన. ఆ దశలో మనం కేవలం ఇదిగో ఎరుపు అని కాకుండా ఇది ఒక ఎర్రని గట్టి చెక్క కుర్చీ అని గుర్తించడం మొదలుపెడతాం.
సరిగ్గా.
అంటే వస్తువులను వాటి గుణాల సముదాయంగా గ్రహిస్తాం. ఒక వస్తువును దాని వివిధ లక్షణాలతో కలిపి చూస్తాం. ఉదాహరణకు ఉప్పు స్ఫటికం
ఆ మంచి ఉదాహరణ.
తీసుకుంటే అది తెల్లగా ఉంటుంది, ఘనంగా ఉంటుంది, ఉప్పగా ఉంటుంది, ఒక నిర్దిష్ట ఆకృతిని కలిగి ఉంటుంది. ఇవన్నీ దాని లక్షణాలు.
సరిగే. అయితే ఇక్కడ చైతన్యానికి మరో కొత్త సమస్య ఎదురవుతుంది. ఈ ఉప్పు స్ఫటికం మీరు చెప్పినట్టు అనేక విభిన్న లక్షణాలను కలిగి ఉంది. తెలుపు, ఘనత్వం, ఉప్పదనం.
అవును.
కాని ఇన్ని లక్షణాలున్నప్పటికీ అది ఒకే ఒక్క ఉప్పు స్ఫటికంగా ఎలా నిలుస్తుంది? ఈ అనేకత్వంలో ఏకత్వం ఎలా సాధ్యం?
ఆ
ఈ లక్షణాలన్నీ ఒకదానికొకటి భిన్నంగా ఉన్నా అవన్నీ కలిసి ఒకే వస్తువుగా ఎలా ఏర్పడతాయి? మనం వస్తువు అని దేనిని అంటున్నాం? కేవలం లక్షణాల సమూహాన్నీనా, లేక ఆ లక్షణాలన్నిటినీ కలిపి ఉంచే ఆ దేన్నైనా?
అంటే మన మనస్సు సహజంగా వస్తువులను వాటి లక్షణాలతో కలిపి చూస్తుంది, వాటిని ఒకే వస్తువుగా గుర్తిస్తుంది. నిజమే. కాని తాత్వికంగా ఆలోచిస్తే ఈ ఏకత్వం ఎలా సాధ్యమవుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది.
అదే.
మన అవగాహనలోనే ఈ వైరుధ్యముందన్మాట. వస్తువు ఏకకాలంలో ఒకటిగానూ అనేకంగానూ ఉండటం. మరి ఈ సమస్యను చైతన్యం ఎలా పరిష్కరిస్తుంది?
ఈ అంతర్గత వైరుధ్యాన్ని అధిగమించడానికి చైతన్యం మరో లోతైన స్థాయికి ప్రయాణిస్తుంది. అదే గ్రహణశక్తి, అండర్స్టాండింగ్.
గ్రహణ శక్తి.
ఈ దశలో చైతన్యం కేవలం పైకి కనిపించే లక్షణాలపై దృష్టి పెట్టడం మానేసి వాటి వెనక ఉన్న నియమాలను, శక్తులను, వాటి అంతర్గత సార్వత్రిక స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ చైతన్యం అంటే కేవలం చూసింది నమ్మడం కాదు, కనిపించని సూత్రాలను, భావనలను, కాన్సెప్ట్స్ గ్రహించడానికి ప్రయత్నిస్తోందన్నమాట.
కాదు. ఓ ఓకే.
ఉదాహరణకు ఒక యాపిల్ పండు కింద పడటం మనం చూస్తాం. అది ఇంద్రియ నిశ్చయత.
అవును.
అది ఒక గుండ్రని ఎర్రని పండు అని గుర్తిస్తాం. అది అవగాహన.
సరిగ్గా.
కాని అది ఎందుకు కింద పడుతుంది? దానికి కారణం గురుత్వాకర్షణ అనే ఒక కనిపించని శక్తి లేదా నియమం అని తెలుసుకోవడమే అదే గ్రహణశక్తి స్థాయి అవుతుందా?
ఖచ్చితంగా. గ్రహణశక్తి అంటే అదే.
వస్తువుల వెనక ఉన్న సార్వత్రిక నియమాలను, యూనివర్సల్ లాస్, వాటిని నడిపించే అంతర్గత సూత్రాలను, ఇన్నర్ ప్రిన్సిపల్స్, లేదా శక్తులను, ఫోర్సెస్, గ్రహించడం. ఇది మీరు చెప్పినట్టు శాస్త్రీయ ఆలోచనా విధానానికి చాలా దగ్గరగా ఉంటుంది.
హ్మ్, మనం ప్రకృతి నియమాలను, రసాయన సూత్రాలను, గణిత సిద్ధాంతాలను అర్థం చేసుకున్నప్పుడు
ఆ.
ఈ గ్రహణశక్తి స్థాయిలో పనిచేస్తున్నామన్నమాట. చైతన్యం ఇక్కడ పైకి కనిపించే మార్పుల వెనుక ఉన్న స్థిరమైన, సార్వత్రికమైన దాన్ని అన్వేషిస్తుంది.
సరే, ఇక్కడి వరకు చైతన్యం తన దృష్టిని పూర్తిగా బయటి ప్రపంచంపైనే కేంద్రీకరించింది. ఇంద్రియ అనుభూతులు, వస్తువులు, వాటి లక్షణాలు, వాటిని నడిపించే నియమాలు. కాని ఈ క్రమంలో ఏం జరుగుతోంది?
ఇక్కడే ఒక ముఖ్యమైన మలుపు వస్తోంది. బయటి ప్రపంచాన్ని అర్థం చేసుకునే ఈ ప్రయత్నంలో చైతన్యానికి తన గురించి తాను తెలుసుకోవాలనే ఎరుక కలుగుతుంది.
ఆ సెల్ఫ్ అవేర్నెస్.
అవును, నేను తెలుసుకుంటున్నాను, నేను ఆలోచిస్తున్నాను అనే భావన బలపడుతోంది. ప్రపంచాన్ని తెలుసుకునే కర్త, సబ్జెక్ట్ అయిన నేను ఎవరు, నా ఉనికేమిటి అనే ప్రశ్నలు ఉదయిస్తాయి. ఇక్కడే చైతన్యం బయటి ప్రపంచం నుండి తన లోపలికి దృష్టిని మళ్లిస్తుంది. ఇదే ఆత్మ చైతన్యం, సెల్ఫ్ కాన్షియస్నెస్ యొక్క ఆరంభం.
అంటే నేను అనే భావన స్పష్టమవరం.
అవును, తనను తాను ఒక స్వతంత్ర చేతనగా గుర్తించుకోవడం.
ఆత్మ చైతన్యమంటే మనకు మన గురించి స్పృహ కలగడం. కాని హేగెల్ ఇక్కడ కూడా ఒక ఊహించని విషయాన్ని చెబుతారు కదా?
అవును
ఈ ఆత్మ చైతన్యం ఒంటరిగా ఏర్పడదని, దానికి ఇంకొకరి గుర్తింపు అవసరమని.
అవును, ఇది చాలా కీలకమైన అంశం. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, హేగెల్ ప్రకారం నేను అనే భావన పూర్తిగా వికసించాలంటే అది మరొక నేనును ఎదుర్కోవాలి.
ఎదుర్కోవాలా?
అవును, దానితో సంఘర్షించాలి, దానిచేత గుర్తించబడాలి. మనం ఇతరులను ఒక చేతనగా గుర్తించినప్పుడే, వారిచేత మనం కూడా ఒక చేతనగా గుర్తించబడినప్పుడే మన స్వీయ చైతన్యం పరిపూర్ణమవుతుంది.
ఓ.
ఈ గుర్తింపు కోసం జరిగే పోరాటమే తరువాతి దశకు పునాది వేస్తుంది.
ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. ఈ గుర్తింపు కోసం జరిగే పోరాటాన్ని వివరించడానికే కదా హేగెల్ తన అత్యంత ప్రసిద్ధమైన, బహుశా వివాదాస్పదమైన యజమాని మరియు బానిస ద్వైదీభావం, మాస్టర్ అండ్ స్లేవ్ డైలెక్టిక్ ను ప్రవేశపెడతారు.
అవునవును,
దీన్ని కొంచెం వివరంగా చెబుతారా?
తప్పకుండా. హేగెల్ ఇద్దరు స్వతంత్ర చైతన్యాల మధ్య జరిగే ఒక ఊహాత్మక ప్రాణసంకట పోరాటాన్ని వివరిస్తారు. ప్రతి చైతన్యం తన ఉనికిని రుజువు చేసుకోవడానికి, రెండవ దానిపై ఆధిపత్యం చలాయించడానికి, దానిచేత గుర్తించబడటానికి ప్రయత్నిస్తుంది.
మ్మ్.
ఈ పోరాటంలో ఒకరు మరణభయాన్ని అధిగమించి స్వేచ్ఛ కోసం ప్రాణాలను పణంగా పెట్టి రెండవ వారిని లొంగదీసుకుని యజమాని, మాస్టర్ అవుతారు.
ఓకే.
మరొకరు మరణభయంతో లొంగిపోయి తన స్వేచ్ఛను వదులుకుని బానిస, స్లేవ్ అవుతారు.
యజమాని స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఉన్నట్లు కనిపిస్తాడు. బానిస అతన్ని ఒక చైతన్యంగా గుర్తిస్తాడు, అతని ఆజ్ఞలను పాటిస్తాడు.
పైకి చూస్తే యజమాని గెలిచినట్లు, బానిస ఓడిపోయినట్లు ఉంటుంది. యజమానికి గుర్తింపు, స్వేచ్ఛ లభించినట్లు అనిపిస్తుంది. కాని హేగెల్ ఇక్కడే కథను తలకిందులు చేస్తారు కదా.
ఖచ్చితంగా. ఇక్కడే అసలు విశ్లేషణ మొదలవుతుంది. యజమాని అతను పనిచేయకుండా కేవలం బానిస అందించే వస్తువులను, సేవలను అనుభవిస్తాడు.
అవును.
అతను ప్రకృతితో, వస్తు ప్రపంచంతో ప్రత్యక్ష సంబంధాన్ని కోల్పోతాడు. అతని చైతన్యం స్తబ్దుగా మారుతుంది. ఎందుకంటే అతను దేనిని సృష్టించడం లేదు, మార్చడం లేదు. మరోవైపు బానిస భయంతో లొంగిపోయినా యజమాని ఆజ్ఞ మేరకు ప్రకృతిపై, వస్తువులపై పనిచేస్తాడు. కలపను చెక్కి కుర్చీగా మారుస్తాడు. భూమిని దున్ని పంట పండిస్తాడు. ఈ శ్రమ ప్రక్రియలో అతను వస్తువులను తన ఆలోచనలకు అనుగుణంగా రూపాంతరం చెందిస్తాడు.
అంటే
పనిచేయడం ద్వారా బానిస తన సామర్థ్యాన్ని, తన సృజనాత్మకతను తెలుసుకుంటాడు. ప్రపంచాన్ని మార్చగల శక్తి తనలో ఉందని గ్రహిస్తాడు.
అవును.
అతను సృష్టించిన వస్తువులలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటాడు. ఇది పైకి కనిపించేదానికి పూర్తి వ్యతిరేకం. బానిసత్వంలో ఉండి కూడా శ్రమ ద్వారా అతను ఒక రకమైన స్వీయ అవగాహనను, అంతర్గత స్వేచ్ఛను పెంపొందించుకుంటాడు.
సరిగ్గా.
యజమాని యొక్క స్వేచ్ఛ అది పైపైది, అది బానిస గుర్తింపుపై ఆధారపడి ఉంటుంది. కాని బానిస శ్రమ ద్వారా సాధించుకున్న స్వీయ అవగాహన మరింత వాస్తవమైనది, దృఢమైనది.
అవును.
అతను వస్తుప్రపంచంలో తన అస్తిత్వాన్ని నిరూపించుకుంటాడు. ఈ యజమాని బానిస సంబంధం కేవలం చరిత్రలోని ఒక దశ కాదు. మానవ సంబంధాలలో గుర్తింపు, అధికారం, స్వేచ్ఛ, శ్రమ యొక్క పాత్రను అర్థం చేసుకోవడానికి హేగెల్ ఉపయోగించిన ఒక శక్తివంతమైన నమూనా అది. దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే ఈ పరస్పర గుర్తింపు, సంఘర్షణ ప్రక్రియల ద్వారానే మన ఆత్మచైతన్యం మరింత లోతుగా, సంక్లిష్టంగా మారుతుందని, నిజమైన స్వేచ్ఛ అనేది ఇతరుల గుర్తింపులో, శ్రమలో ఉందని హేగెల్ సూచిస్తున్నారు.
ఈ ఆత్మ చైతన్యం యొక్క సంక్లిష్టమైన దశలను దాటిన తరువాత చైతన్యం ఎటువైపు పయనిస్తుంది?
ఆత్మచైతన్యం తన పరిమితులను, ముఖ్యంగా కేవలం వ్యక్తిగత కోరికలు, సంఘర్షణల స్థాయిని అధిగమించినప్పుడు అది మరింత సార్వత్రికమైన, స్థిరమైన పునాదిని వెతుకుతుంది. అది హేతువు, రీజన్ స్థాయికి చేరుకుంటుంది.
హేతువు.
హేగెల్ దృష్టిలో హేతువు అంటే కేవలం తర్కం, లాజిక్ లేదా లెక్కలు వేసే సామర్థ్యం మాత్రమే కాదు. అది అంతకంటే చాలా విస్తృతమైనది, లోటైనది.
ఏర్పడినవి కావని, అవి వాస్తవ ప్రపంచం యొక్క అంతర్గత నిర్మాణాన్ని ప్రతిబింబిస్తాయని తెలుసుకోవడం, ఇదే హేతువు అంటారా?
అవును, అదే కీలకమైన గ్రహింపు. హేతువు దశలో చైతన్యం నేను ప్రపంచంలో ఉన్నాను మాత్రమే కాకుండా ప్రపంచం నాలో ఉంది అని కూడా గుర్తిస్తుంది.
అంటే వాస్తవికత హేతుబద్ధంగా నిర్మితమయ్యుందని, మన హేతువు ఆ వాస్తవికతను గ్రహించగలదని తెలుసుకోవడం. తెలుసుకునేవాడు సబ్జెక్ట్, తెలుసుకోబడేది ఆబ్జెక్ట్, రెండూ ఒకే హేతుబద్ధమైన సూత్రం ప్రకారం పనిచేస్తాయని గ్రహించడం. ఇది చైతన్యానికి అపారమైన విశ్వాసాన్ని ఇస్తుంది. ప్రపంచం అర్ధరహితమైనది కాదు, దాన్ని మనం అర్థం చేసుకోగలం అనే నమ్మకాన్నిస్తుంది.
అలాగైతే దీని అర్థం ఏమిటంటే, నా ఆలోచనలు కేవలం నావి కాకుండా ఒక పెద్ద విశ్వజనీన హేతుబద్ధతలో భాగమని అర్థం చేసుకోవడమా? ఇది కేవలం భౌతిక ప్రపంచ నియమాలను అర్థం చేసుకోవడమేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
ఇది కేవలం భౌతిక ప్రపంచానికి పరిమితం కాదు కాదు. హేతు ద్వారా మనం ప్రకృతి నియమాలనే కాదు, నైతిక నియమాలను, సామాజిక వ్యవస్థలను, చారిత్రక ప్రక్రియలను కూడా అర్థం చేసుకోగలుగుతాం.
ఓ!
మన వ్యక్తిగత చైతన్యం సమాజపు సమిష్టి చైతన్యంతో మమేకమవడం ఇక్కడ ప్రారంభమవుతోంది. మన చర్యలు కేవలం వ్యక్తిగతమైనవి కావని, అవి ఒక పెద్ద సామాజిక నైతిక చట్రంలో భాగమని గ్రహిస్తాం.
అంటే చరిత్ర, విజ్ఞానం, కళ, నీతి ఇవన్నీ?
అవును, ఇవన్నీ వేర్వేరుగా కాకుండా ఒకే హేతుబద్ధమైన క్రమంలో పరస్పరం అనుసంధానించబడి అభివృద్ధి చెందుతున్నాయని హేతువు మనకు బోధిస్తుంది.
హేతువు ద్వారా ఈ విశ్వజనీన అనుసంధానాన్ని గ్రహించిన తర్వాత చైతన్యం యొక్క ప్రయాణంలో తదుపరి మజిలీ ఏమిటి?
హేతువు వ్యక్తిగత చైతన్యం విశ్వజనీన హేతుబద్ధత మధ్య సామరస్యాన్ని స్థాపిస్తోంది. కానీ ఇది ఇంకా పూర్తిగా ఆచరణ రూపం దాల్చలేదు.
దాల్చలేదా?
లేదు. ఈ హేతుబద్ధత సమాజంలో, చరిత్రలో, సంస్కృతిలో ఎలా వ్యక్తమవుతోందో చూడటమే తర్వాతి దశ. హేగెల్ దీన్ని స్పిరిట్, గైస్ట్ అంటారు.
స్పిరిట్, గైస్ట్.
అవును. ఈ జర్మన్ పదానికి ఆత్మ, చైతన్య సమిష్టి, మనసు, చైతన్యం వంటి అనేక అర్థాలున్నాయి. ఇది కేవలం వ్యక్తిగత మనసుకు అతీతమైనది. ఇది ఒక సమాజం, ఒక సంస్కృతి, ఒక యుగం యొక్క సమిష్టి చైతన్యం, నైతిక జీవనం మరియు విలువల వ్యవస్థ అన్నమాట.
స్పిరిట్ అంటే ఇదొక రకంగా సమాజపు ఆత్మలాంటిదా? మనందరి ఆలోచనలు, నమ్మకాలు, ఆచారాలు కలిసి ఏర్పడే ఒక సామూహిక శక్తిలాంటిదా?
దాదాపుగా అంతే. స్పిరిట్ అనేది కుటుంబం, పౌర సమాజం, సివిల్ సొసైటీ, రాజ్యం, స్టేట్ వంటి సామాజిక సంస్థల రూపంలో వ్యక్తమవుతోంది. చట్టాలు, నైతిక కట్టుబాట్లు, సాంస్కృతిక సంప్రదాయాలు ఇవన్నీ స్పిరిట్ యొక్క అభివ్యక్తి రూపాలే.
హ్మ్.
ఈ దశలో మనం కేవలం విడివిడి వ్యక్తులం కాదని, ఒక పెద్ద సామాజిక చారిత్రక వాస్తవికతలో భాగమని పూర్తిగా గ్రహిస్తాం.
మన గుర్తింపు, మన హక్కులు, మన బాధ్యతలు ఈ సమిష్టి జీవనం నుంచే పుడతాయి, దానిలోనే అర్థాన్ని సంతరించుకుంటాయి.
అంటే నా వ్యక్తిగత స్వేచ్ఛ అనేది నేను ఒంటరిగా సాధించుకునేది కాదు. అది నేను భాగమైన సమాజం, దాని చట్టాలు, దాని నైతిక విలువల ద్వారానే సాధ్యమవుతుంది మరియు నిర్వచించబడుతుంది.
సరిగ్గా.
హేగెల్ చెబుతున్నట్లు మనం కేవలం చరిత్రను చదివే ప్రేక్షకులమే కాదు, ఆ చరిత్రను నిర్మించే పాత్రధారులం కూడా. మన చర్యల ద్వారానే స్పిరిట్ నిరంతరం రూపుదిద్దుకుంటుంది.
సరే, మరి దీని అర్థమేమిటి?
So what does this all mean?
మన రోజువారీ జీవితానికి, మన నైతిక నిర్ణయాలకు దీని ప్రాముఖ్యత ఏమిటి?
దీని ఆచరణాత్మక ప్రాముఖ్యత చాలా ఉంది. మన ఉనికి కేవలం వ్యక్తిగతమైనది కాదు, అది సమిష్టి అయినది కూడా అని గుర్తించడం వల్ల మన నైతిక బాధ్యతలు కేవలం మనకు మాత్రమే పరిమితం కావని.
ఉమ్, కాదు. ఉమ్, అవి మన కుటుంబం, సమాజం, రాజ్యం పట్ల కూడా ఉంటాయని అర్థమవుతోంది. మనం మన సంస్కృతిని, మన సంస్థలను కేవలం గుడ్డిగా అనుసరించడమే కాదు, వాటిని హేతుబద్ధంగా విమర్శించి మెరుగుపరచడానికి కృషి చేయాల్సిన బాధ్యత కూడా మనపై ఉందని స్పిరిట్ యొక్క అవగాహన సూచిస్తుంది.
మ్మ్.
ఇది మనల్ని క్రియాశీల పౌరులుగా, నైతిక వ్యక్తులుగా మారమని ప్రోత్సహిస్తుంది.
అంటే మనం కేవలం మన కాలంలో జీవించడమే కాదు, ఆ కాలాన్ని నిర్మించడంలో కూడా భాగస్వాములమన్నమాట. సరే, స్పిరిట్ తనను తాను ఈ సామాజిక చారిత్రక రూపాల్లో వ్యక్తపరుచుకున్న తర్వాత దాని ప్రయాణం ఇంకా కొనసాగుతుందా?
అవును, స్పిరిట్ తన అంతిమ స్వభావాన్ని, సంపూర్ణ సత్యాన్ని, అబ్సల్యూట్ ట్రూత్ గ్రహించటానికి ఇంకా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో అది తనను తాను అర్థం చేసుకోవడానికి వివిధ రూపాలను ఆశ్రయిస్తుంది. అందులో ముఖ్యమైనది మతం, రిలీజన్.
మతం.
స్పిరిట్ తన మూలాలను, తన గమ్యాన్ని, అనంతంతో తనకున్న సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి మతం వైపు చూస్తుంది. దేవుడు, సృష్టి, పాపపుణ్యాలు, మోక్షం వంటి భావనల ద్వారా ఆ సంపూర్ణ సత్యం గురించి ఒక రూపకాత్మకమైన, భావోద్వేగభరితమైన అవగాహనను మతమందిస్తుంది.
మతం చిత్రాలు, కథలు, ప్రతీకల ద్వారా ఆ సంపూర్ణ సత్యాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ హేగెల్ ప్రకారం ఇది కూడా అంతిమ గమ్యం కాదా?
కాదు. హేగల్ మతం యొక్క ప్రాముఖ్యతను గుర్తించినప్పటికీ దానిని స్పిరిట్ యొక్క అంతిమ దశగా పరిగణించరు.
ఎందుకు?
ఎందుకంటే మతంలో సత్యమనేది చిత్రం, భావన రూపంలో ఉంటుంది. కాని పూర్తిగా స్వచ్ఛమైన తాత్విక భావన, హేతుబద్ధమైన అవగాహన రూపంలో ఉండదు.
ఓకే.
ఆ అంతిమ స్థాయి, చైతన్యం తన ప్రయాణం మొత్తాన్ని పూర్తిగా హేతుబద్ధంగా, తాత్వికంగా అర్థం చేసుకునే స్థితియే సంపూర్ణ జ్ఞానం, అబ్సల్యూట్ నాలెడ్జ్.
సంపూర్ణ జ్ఞానం. ఈ పదం వినగానే అన్నీ తెలిసిపోవడం, సర్వజ్ఞత్వం అనే అర్థం స్ఫురిస్తుంది. కానీ హెగెల ఉద్దేశ్యం అది కాదు కదా?
అస్సలు కాదు.
సంపూర్ణ జ్ఞానమంటే ప్రపంచంలోని ప్రతి విషయం గురించి సమాచారం కలిగి ఉండటం కాదు. ఇది ఒక తాత్విక స్థితిగతి, ఫిలసాఫికల్ స్టాండ్పాయింట్.
ఉమ్.
ఈ స్థితిలో చైతన్యం లేదా స్పిరిట్ తన మొత్తం ప్రయాణాన్ని ఇంద్రియ నిశ్చయత నుంచి మొదలుకొని అవగాహన, గ్రహణశక్తి, ఆత్మచైతన్యం, యజమాని బానిస, హేతువు, స్పిరిట్, మతం వరకు అన్ని దశల గుండా తను ఎలా అభివృద్ధి చెందిందో, ఆ ప్రతి దశ ఎందుకవసరమో, వాటిలోని వైరుధ్యాలు ఎలా పరిష్కరించబడ్డాయో సంపూర్ణంగా అర్థం చేసుకుంటుంది.
ఆ. అంటే ఈ దశలో చైతన్యం సబ్జెక్ట్ తాను తెలుసుకుంటున్న ప్రపంచంని ఆబ్జెక్ట్ తన నుంచి వేరుగా బయటిదిగా చూడదు. ఆ రెండింటి మధ్య ఉన్న ద్వైధీభావాన్ని అధిగమిస్తుంది.
అవును.
తన స్వీయ చైతన్యం, దాని చారిత్రక అభివృద్ధి, అది తెలుసుకుంటున్న ప్రపంచం, ఇవన్నీ ఒకే సంపూర్ణ వాస్తవికతలో, అబ్సల్యూట్ రియాలిటీ, ఒకే హేతుబద్ధమైన వ్యవస్థలో భాగాలు అని గ్రహించడమే సంపూర్ణ జ్ఞానమన్నమాట.
సరిగ్గా చెప్పాలంటే ఇది చైతన్యం తనను తాను పూర్తిగా తెలుసుకోవడం, తన స్వరూపాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం. ఇది తత్వశాస్త్రం ద్వారా మాత్రమే సాధ్యమయ్యే స్థితి అని హేగెల్ భావిస్తారు. ఇక్కడ ఆలోచన, థాట్ మరియు ఉనికి, బీయింగ్ ఒకటవుతాయి.
ఉమ్.
ఇదొక రకంగా చైతన్యం తన ప్రయాణం ముగించి తన మూలాలకు, తన ఇంటికి తిరిగి రావడం లాంటిది. అయితే ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. This raises an important question. ఈ సంపూర్ణ జ్ఞానస్థితిని మానవ చైతన్యం, మానవ స్పిరిట్ వాస్తవంగా చేరుకోగలదా?
ఆ.
లేదా అది కేవలం ఒక ఎప్పటికీ అందుకోలేని తాత్విక ఆదర్శమా?
అద్భుతం. నిజంగా హేగెల్ యొక్క Phenomenology of Spirit అనేది మానవ చైతన్యం చేసే ఒక మహాప్రస్థానానికి గీసిన తాత్విక పటం లాంటిది అనిపిస్తోంది.
అవును.
మన అత్యంత ప్రాథమిక ఇంద్రియ అనుభవాల నుంచి మొదలుకొని మన స్వీయ అవగాహన, మన సామాజిక సంబంధాలు, మన హేతుబద్ధ ఆలోచనల వరకు అన్నీ కలిసి మనల్ని ఎలా ఉన్నత స్థాయి చైతన్యానికి తీసుకెళ్తాయో, ఈ ప్రయాణం ఎంత సంక్లిష్టమైనదో, ఎంత లోతైనదో ఈ గ్రంథం మనకు చూపిస్తుంది.
నిజమే.
ఈరోజు మన పరిశీలనలో గమనించినట్లుగా ఇది కేవలం పండితుల కోసం రాసిన పొడి తత్వశాస్త్రం కాదు. మన మనస్సు ఎలా పనిచేస్తుందో, మనం ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుంటామో, మన జీవితానికి మన ఉనికికి లోతైన అర్థాన్ని ఎలా అన్వేషించవచ్చో ఆలోచింపచేసే ఒక సజీవమైన రచన.
తప్పకుండా.
ముగింపుగా మన మూలంలో లేవనెత్తిన ఆ తుది ఆలోచనను రేకెత్తించే ప్రశ్నతోనే శ్రోతలను వదిలివేల్దాం.
చెప్పండి.
మన స్పిరిట్, ఆత్మచైతన్యం, ఆ సంపూర్ణ సత్యాన్ని, ఆ సంపూర్ణ జ్ఞానాన్ని నిజంగా అర్థం చేసుకోగలదా? హేగెల్ వర్ణించిన ఆ గమ్యాన్ని మనం చేరుకోగలమా?
మ్మ్.
ఈ ప్రశ్నపై ఆలోచించడం మన తాత్విక అన్వేషణను, మన స్వీయ పరిశీలనను మరింత ముందుకు తీసుకెళ్లడానికి ప్రేరణనిస్తుందని నా భావన.